విశాఖపట్నం తలసేమియా వ్యాధిపై అవగాహన పెంచడంతో పాటుగా వ్యాధిగ్రస్తులకు అండగా నిలిచేందుకు ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆర్కే బీచ్ వద్ద ఉత్సాహంగా కొనసాగిన రన్. ఆర్కే బీచ్ పాండురంగస్వామి ఆలయం డౌన్ వద్ద నుంచి జెండా ఊపి రన్ ప్రారంభించిన ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ నారా భువనేశ్వరి. అలరించిన సంగీత దర్శకుడు తమన్, సింగర్ సమీర్ భరద్వాజ్. కాళీమాత ఆలయం ఎదురుగా మ్యూజికల్ నైట్ ఉత్సాహంగా పాల్గొన్న మహిళలు, క్రీడాకారులు, ప్రజాప్రతినిధులు.
And welcoming.
దాతలు మా ట్రస్ట్తో మాతో పాటు కలిసి ముందుకు నడుస్తున్నారు. దాంట్లో కొంతమంది దాతలు మా ట్రస్ట్ మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు కూడా మందులు కానీ ఏది అవసరం ఉన్నా మేమున్నాము మీకోసం అంటూ వాళ్ళు ఎప్పుడు మా ట్రస్ట్ కోసం, మేము ఇచ్చే మీకోసం, సేవా కార్యక్రమాల కోసం ఆ భరోసా పెట్టుకుని మా ట్రస్ట్ మీద మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. అది చెప్పుకోవటం నాకు చాలా గర్వంగా ఉంది. మా టీంని, మా ట్రస్ట్ని ఆ దాతలు నమ్ముతున్నారని. ఒకటే నమ్ముతుంది, మానవ సేవే మాధవ సేవ, ప్రజల్లే దేవుళ్ళని. ఎన్టీఆర్ ట్రస్ట్ కేవలం థాలసీమియానే కాదు, మేము చాలా సేవా కార్యక్రమాలు ప్రజల కోసం చేపట్టి ముందుకు తీసుకెళ్తున్నాము. మా ట్రస్ట్ ద్వారా ఇప్పుడు వరకు ఎనిమిది లక్షల మంది పైగా అవసరమైన రక్తాన్ని అందించడం జరిగింది.